ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. ఒకసారి గురువుగారు శంకరుడిని పిలిచి, నాయనా, నువ్వు నాలుగు ఇళ్లకు వెళ్ళి భిక్షాన్ని తీసుకురా అన్నారు. శంకరులతో పాటు కొందరు స్నేహితులు కూడా బయలుదేరారు. ఇది శంకరుల జీవితంలో మధురాతి మధురమైన ఘట్టం. శంకరులు, అతని స్నేహితుడు ఒక పేద బ్రాహ్మణ స్త్రీ ఇంటి ముందుకు వెళ్ళి భవతి భిక్షాం దేహి అన్నారు. ఆవిడ పరమ దరిద్రురాలు. ఎంత దారుణమైన స్థితి అంటే వంటి మీద కట్టుకోవడానికి సరైన వస్త్రం లేదు, తినడానికి తిండి లేదు, ఒకరికి దానమివ్వడానికి ఇంట్లో కనీసం ఉప్పు కూడా లేదు. అంత దరిద్రంలో ఉన్న ఆ స్త్రీ ఇంటి ముందుకు శంకరులు వెళ్ళారు. దానం చాలామందికి చేస్తూ ఉంటాం, కానీ పుచ్చుకునేవాడికి ని నిరాపేక్షగా ఎటువంటి కోరిక లేకుండా తీసుకుంటే దాని ఫలితం వేరుగా ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి బ్రహ్మచారి తన ఇంటి ముందుకు వచ్చాడని ఆ పేద స్త్రీ గ్రహించింది. కానీ ఆమె దగ్గర భిక్ష వేయడానికి ఏమీ లేదు. ఒకవైపు వచ్చినవాడు వెళ్ళిపోతాడేమోనని భయం, మరోవైపు వేయడానికి ఏమీ లేదని ఆదుర్త. ఇల్లంతా వెతికింది, ఏమీ దొరకలేదు. నిస్సహాయ స్థితిలో శంకరుని దగ్గరికి వచ్చి, నా కర్మయ్యా, నీలాంటి వాడు వచ్చి భవతి భిక్షాందేహి అన్నాడు. నీ చేతిలో ఇలా వేయడానికి నా దగ్గర ఏమీ లేదు, ఇవ్వాలనుంది కానీ ఇవ్వడానికి ఏమీ లేదు అని కన్నీరు పెట్టుకుంది. శంకరుడి మనసు కరిగింది. ఆ స్త్రీకి ధనం ఎవ్వరివ్వాలి? లక్ష్మీదేవి ఇవ్వాలి. ఎనిమిదేళ్ల వయస్సులో లక్ష్మీదేవిని స్తుతిస్తూ కనకధార స్తోత్రాన్ని అసువుగా స్తుతించారు. లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. అప్పుడు శంకరులు, అమ్మా, నాకేం అక్కర్లేదమ్మా, చూసావా దరిద్ర బ్రహ్మణి ఎంత బాధపడుతోందో, ఆవిడ ఏదైనా కొద్దిగా సంపద కలిగేటట్లు అనుగ్రహించు అని ప్రార్థించారు. అప్పుడు లక్ష్మీదేవి, శంకర, నిన్ను చూసిన తర్వాత ఆమెకు ఏదైనా చేయాలనిపిస్తుంది, కానీ ఆవిడ గత జన్మలో ఉన్నదంతా పాపమే, దా దాని ఫలితమే ఈ దరిద్రం. ఆమె ఏదైనా పుణ్యం చేస్తే నేను సంపద ప్రసాదిస్తా అంది. శంకరులు ఆలోచించారు. ఆ దరిద్ర స్త్రీతో, ఇల్లంతా వెతికి చిన్న ఉసిరికాయన్నా దొరికితే నాకు భిక్ష వేయి, అది చాలు నీ పాపాలు పోవడానికి అన్నారు. ఈ స్త్రీ ఇల్లంతా వెతికి ఒక ఎండిపోయిన ఉసిరికాయను దానం చేసింది. లక్ష్మీదేవి ఆమె ఇంట్లో బంగారు ఉసిరికలు కురిపించింది. ఇప్పటికీ ఆ ఇల్లు కేరళలో ఉంది. ఈ స్త్రీ వారసులు ఇంకా ఇక్కడ నివసిస్తూనే ఉంటారు.